ఈ మధ్యకాలంలో ధరణి వెబ్సైట్లో అందుబాటులోకి వచ్చిన మూడు కొత్త మాడ్యూల్స్పై వివరణతో పాటు తెలంగాణలోని భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం దక్కాలంటే ఏం చేయాలి అన్న అంశాలపైన భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక విశ్లేషణను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. తెలంగాణలో భూ సంబంధిత సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ధరణి పోర్టల్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. అయితే అదే పోర్టల్ ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. ధరణితో రెవెన్యూ సమస్యలు పరిష్కారానికి నోచుకుంటాయని భావిస్తే కొత్త సమస్యలు ఎదురవుతున్నాయి. పోర్టల్లో మిస్సింగ్ సర్వే నెంబర్లు, విస్తీర్ణంలో తప్పులు, ఆధార్ నెంబర్ తప్పుగా నమోదు కావటం వంటి అనేక తప్పులు నమోదు కావటంతో రైతులు చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర సర్కార్ ధరణి పోర్టల్లో సమస్యల పరిష్కారానికి కొత్తగా మూడు మాడ్యూల్స్ను ప్రవేశపెట్టింది. గత ఏడాది తీసుకువచ్చిన టీఎం థర్టీ త్రీ మాడ్యూల్స్లోని ఈ కొత్త ఆప్షన్ను చేర్చింది. ఆ ఆప్షన్లు ఏమిటి? రికార్డుల తప్పులను సవరించేందుకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఇప్పుడు తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఇటీవల కాలంలో ధరణి వెబ్సైట్లో ఒక మూడు కొత్త రకాల భూమి సమస్యల పరిష్కారం కోసం ఒక దరఖాస్తు పెట్టుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. కొత్త మోడల్లో చేర్చడం జరిగింది. వాటి గురించి మాట్లాడదాం ఈ రోజున. చాలా కాలం తర్వాత రెవెన్యూ శాఖకి అధిపతిని నియమించడం జరిగింది. కొత్త ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ కూడా అపాయింట్ చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రాబోయే కొద్ది కాలంలో ధరణి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రయత్నం చేయబోతుందని వార్తల నేపథ్యంలో అసలు ఏం చేస్తే మొత్తంగా ధరణి సమస్యలు పరిష్కారం అవుతాయి, మొత్తంగా తెలంగాణలో భూ సమస్య పరిష్కారం కావాలంటే ఏం చేయాలి, మరొకసారి జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ధరణి వచ్చిన తరువాత పాస్ పుస్తకాలు వచ్చిన వాళ్ళకు కూడా రకరకాల సమస్యలు, విస్తీర్ణం అందులో తగ్గిపోయింది అని మిస్సింగ్ ఎక్స్టెంట్, లేదా సర్వే నెంబర్లు కొన్ని కనిపించటం లేదు, భూమి ఏ విధంగా వచ్చిందో భూమి సంక్రమించిన విధానం తప్పుగా ఉంది, వారసత్వంగా వస్తే కొనుగోలు అని పడింది, కొనుగోలు వస్తే వారసత్వం అని పడింది, ఇది ఒక రకమైన సమస్య. ల్యాండ్ క్లాసిఫికేషన్, అది పట్టా భూమి ప్రభుత్వ భూమిగానో లేదా ప్రభు అది పట్టా భూమి అసైన్మెంట్ భూమిగానో ఇతరత్ర తప్పుగా నమోదైంది. నా నేచర్ ఆఫ్ ల్యాండ్ అంటాం, క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ వేరు, నేచర్ ఆఫ్ ల్యాండ్ వేరు. డ్రై ల్యాండ్, వెట్ ల్యాండ్ అనేది నేచర్ ఆఫ్ ల్యాండ్ క్లాసిఫికేషన్, అవి తప్పుగా పడినాయి. ఇట్లా రకరకాల సమస్యలు ఉన్న నేపథ్యంలో ఒక సంవత్సర కాలం క్రితమే టీఎం థర్టీ త్రీ అని ఒక కొత్త మాడ్యూల్ వచ్చింది. ఈ టీఎం థర్టీ త్రీ మాడ్యూల్ ద్వారా నేను ఇప్పటిదాకా ఏవైతే చెప్పానో, భూమి క్లాసిఫికేషన్ తప్పుగా పడినా, నేచర్ ఆఫ్ ల్యాండ్ తప్పుగా పడినా, నేచర్ ఆఫ్ అక్విజిషన్ భూమి సంక్రమించిన విధానం తప్పుగా పడినా, విస్తీర్ణం తప్పుగా ఉన్నా, సర్వే నెంబర్లు మిస్ అయినా, వీటన్నిటిని కూడా టీఎం థర్టీ త్రీ అనే ఒక మాడ్యూల్ ద్వారా దరఖాస్తు పెట్టుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది.
ఇప్పుడు ఈ టీఎం థర్టీ త్రీ మాడ్యూల్లో మరొక మూడు కొత్త సమస్యలను చేర్చడం జరిగింది. అందులో ఒకటి, కొద్దిమందికి నోషనల్ ఖాతాలో భూమి ఉంది అని చెప్పి పాస్ పుస్తకాలు రాలేదు. పాత పాస్ పుస్తకాలు ఉన్నాయి, కొత్త పుస్తకాలు రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఆ భూమి నోషనల్ ఖాతాలో నమోదై ఉంది. ప్రతి భూ యజమానికి ఒక ఖాతా ఉంటుంది, ఒక ఖాతా నంబర్ ఉంటుంది. ప్రతి పట్టాదారికి ఒక ఖాతా. బ్యాంకులో మనం అకౌంట్ ఓపెన్ చేస్తే మనకు అకౌంట్ నెంబర్ ఎలా ఉంటుందో, వ్యవసాయ భూమి కలిగిన వాళ్ళందరికీ కూడా రెవెన్యూ గ్రామాల వారీగా రెవెన్యూ రికార్డుల్లో ఒక ఖాతా ఉంటుంది, ఆ ఖాతాకు ఒక నంబర్ ఉంటుంది. ఏవైతే ప్రభుత్వ భూములు, సీలింగ్ మిగిలిన భూములు, రకరకాల ఇతర భూములు ఉన్నాయో, వివాదంలో ఉన్న భూములు ఉన్నాయో వాటన్నిటినీ నోషనల్ ఖాతాలో నమోదు చేయడం జరుగుతుంది. చాలా సందర్భాలలో పట్టా భూమి కూడా నోషనల్ ఖాతాలో నమోదైంది కాబట్టి కొత్త పాస్ పుస్తకాలు రాలేదు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఆ నోషనల్ ఖాతా నుంచి ఆ భూమిని తొలగించి పాస్ పుస్తకాలు పొందడానికి అవకాశం కల్పిస్తూ ఒక ఆప్షన్ని పొందుపరచడం జరిగింది. ఇక రెండవది, ఈ ధరణి పోర్టల్ రావటానికంటే ముందే వ్యవసాయ భూమిని కొంత భాగాన్ని వ్యవసాయేతర భూమిగా గజాలలో విక్రయించారు. ధరణి వచ్చిన తర్వాత ఆ విక్రయించిన భూమితో కలుపుకొని మొత్తం భూమి ఈ రోజున ధరణిలో కనపడుతుంది. అమ్మిన వ్యక్తి పేరునే పాస్ పుస్తకాలు ఉన్నాయి. ఎవరైతే గజాల్లో కొనుగోలు చేసిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఇబ్బందులు పడే నేపథ్యంలో ధరణి రాకముందు కనుక కొంత భాగాన్ని గజాలుగా కొనుగోలు చేసి ఉన్నట్లయితే దాన్ని సరిచేయటం కోసం ఈ ధరణి నుంచి ఆ భూమిని తొలగించడానికి ఒక ఆప్షన్ని ప్రభుత్వం ఇందులో కల్పించడం జరిగింది. ఇక మూడవది, అది వ్యవసాయ భూమి కానీ పొరపాటున నాలాగా నమోదై ఉంది, నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్గా నమోదై ఉంది, నాలాగా కన్వర్షన్ చేయకుండానే నాలాగా నమోదై ఉంది కాబట్టి కొత్త పాస్ పుస్తకం రాకపోవటం, కొత్త పాస్ రాకపోవటం వల్ల రకరకాల ఇబ్బందులు వస్తున్న నేపథ్యంలో వ్యవసాయ భూమి కనుక తప్పుగా నాలాగా నమోదై ఉన్నట్లయితే దాన్ని సరిచేయించటం కోసం కూడా ఈ మాడ్యూల్లో చేర్చడం జరిగింది. మనం కనుక ఒకసారి ధరణి వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే టీఎం థర్టీ త్రీ మాడ్యూల్లోకి వెళ్ళాలి. టీఎం థర్టీ త్రీ మాడ్యూల్లో ఇంతకు మునుపు ఏవైతే కొన్ని ఆప్షన్స్ ఇచ్చారో వాటి కింద కొత్తగా ఇంకొక మూడు ఆప్షన్ చేయటం జరిగింది. ఇంతకు మునుపు ఉన్న ఆప్షన్స్ ఏముండే, పేరు తప్పుపడితే చేంజ్ ఆఫ్ నేమ్, పేరు మార్పు, రెండోదేమో చేంజ్ ఆఫ్ ల్యాండ్ నేచర్, భూమి స్వభావం యొక్క మార్పు, మూడోది చేంజ్ ఆఫ్ ల్యాండ్ క్లాసిఫికేషన్, భూమి వర్గీకరణ మార్పు, change of manner in which land is acquired, భూమి రకం మార్పు. అది భూమి రకం మార్పు కాదు, యాక్చువల్గా భూమి వచ్చిన విధానం, భూమి సంక్రమించిన విధానాన్ని మార్పు. తర్వాత ఎక్స్టెన్షన్ కరెక్షన్ అంటే విస్తీర్ణం కనుక తప్పుబడి ఉంటే వాటిని సవరించుకోవడానికి ఒక అవకాశం, మిస్సింగ్ సర్వే నంబర్ని సవరించుకోవడానికి ఒక అవకాశం. ఇవి ఇంతకు ముందున్న మార్పులు.
ఇంతకు మునుపు కూడా చెప్పాము, ఇందులో చాలా తప్పులు ఉన్నాయి. ఇచ్చిన ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో రకరకాల స్పెల్లింగ్ మిస్టేక్స్, పదాలు తప్పుగా ఉన్నాయి. తప్పులు సవరించడానికి ఇచ్చిన మాడ్యూల్లోనే దాదాపు వంద పైగా తప్పులు ఉన్నాయి. వాటిని సవరించుకుంటే మంచిదే అని మనం మాట్లాడాం. ఇంకా కూడా ఆ పాత ఆప్షన్స్లో ఉన్న తప్పులు అలాగే కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇచ్చిన ఆప్షన్స్కి అదనంగా ఇంకొక మూడిటిని చేర్చడం జరిగింది. ఒకటి, నోషనల్ ఖాతా నుండి పట్టా భూమిగా బదిలీ చేయటం ఒకటి. ఇక రెండవది, భూమి భూమి వినియోగాన్ని నాలా నుండి వ్యవసాయానికి మార్పు. మూడవది, ధరణి కంటే ముందే గజాలలో కొంత భూమి అమ్మబడింది, గజాలు అమ్మబడి ఉంటే దాన్ని సవరించుకోవటం కోసం కూడా ఒక ఆప్షన్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈ మూడు కేటగిరీల్లో మీ సమస్య కనుక ఉన్నట్లయితే ఇంతకు మునుపు దరఖాస్తు చేసుకునే అవకాశం లేదు. ఇప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. మీ గనక నేను చెప్పిన మూడు సమస్యల్లో ఏదో ఒకటి ఉన్నా, నాలా వ్యవసాయ భూమి నాలాగా నమోదై ఉన్నా సరే, ఇంతకు మునిపే గజాల మీరు కొనుగోలు చేసి ఉన్నా సరే, ఇక భూమి ఖాతా ఈ భూమి ఏదైతే మీకు ఉందో నోషనల్ ఖాతాలో కనుక నమోదై ఉన్నా సరే దరఖాస్తు పెట్టుకునే అవకాశం. ఎట్లా దరఖాస్తు పెట్టుకోవాలి? ఈ సేవ ద్వారానో లేదా మీరు ధరణి వెబ్సైట్ ద్వారా ఈ ఆప్షన్స్లోకి వెళ్ళి అందులో వివరాలని ఫిల్ చేయాల్సి ఉంటుంది. పాతగా ఏమి నమోదై ఉన్నాయి, ఏ మార్పు కోరుతున్నారు అనేది ఆ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఫీజు చెల్లిస్తే కనుక వీటిని సవరించుకోవడానికి ఒక అవకాశం. ఇవన్నీ కూడా జిల్లా కలెక్టర్ స్థాయికి వెళ్తాయి. జిల్లా కలెక్టర్ కనుక ఆమోదించినట్లయితే ఈ సమస్యలకి ఒక పరిష్కారం వస్తుంది. ఇప్పటికీ కూడా చాలా రకాల భూమి సమస్యలకి కనీసం ధరణిలో దరఖాస్తు పెట్టుకునే అవకాశం కూడా లేదు. కొన్ని నెలల క్రితం మా సిద్దిపేట జిల్లాలోనే ప్రభుత్వమే ఒక గ్రామంలో పైలట్ నిర్వహించి రాష్ట్ర స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులు పది పదిహేను రోజులు ఆ గ్రామంలో ఉండి సమస్యలన్నీ సేకరించి పరిష్కారానికి ప్రయత్నం చేస్తే ఒక్క గ్రామంలోనే రెండు వందల డెబ్భై ఏడు భూమి సమస్యలు తేలాయి. అందులో దాదాపుగా నూట నలభై పైగా భూమి సమస్యలు ధరణిలో దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం లేదు, మోడల్స్ లేవు. కాబట్టి అంతకు మునుపు ఆ తర్వాత కూడా క్యాబినెట్ సబ్ కమిటీ ఏదైతే ధరణి సమస్యల మీద పనిచేస్తుందో హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఆ కమిటీ పలు సిఫార్సులు చేసింది. ఈ ధరణిలో చాలా కొత్త మాడ్యూల్ తేవాలని చెప్పింది. ఆ క్రమంలో ఇంకెన్నో మాడ్యూల్స్ రావాల్సి ఉండే, కనీసం ఇప్పటికన్నా ఈ కొత్తగా ఈ మూడు మాడ్యూల్స్ వచ్చినాయి. ఈ సమస్యలు ఉన్న వాళ్ళు ఇప్పుడు దరఖాస్తు పెట్టుకోవడానికైతే ఒక అవకాశం ఏర్పడింది.
దేశవ్యాప్తంగా భూమి రికార్డులన్నీ కంప్యూటర్లో ఉండాలి. ఆ రికార్డులు అందరికీ అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నేషనల్ ల్యాండ్ రికార్డ్స్ మోడర్నైజేషన్ ప్రోగ్రాంను ప్రారంభించింది. ఈ పథకానికి కాస్త మార్పులు చేసి డిఐఎల్ ఆర్ఎంపీ పథకం కింద అమలు చేస్తుంది సర్కార్. ప్రతి రాష్ట్రంలో మాన్యువల్ రికార్డులన్నీ కంప్యూటర్లకు ఎక్కాలి. కంప్యూటర్లోని రికార్డుల మార్పులు చేర్పులు జరగాలన్నది ఈ పథకం ప్రధాన ఉద్దేశం.
ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం ధరణి పేరుతో వెబ్ పోర్టును తీసుకువచ్చింది. ఈ వెబ్సైట్ ఉద్దేశం మంచిదే, కానీ ఇప్పటికీ ధరణి ఓ చిక్కుముడిగా మారిందంటున్నారు నిపుణులు. దీనికి కారణాలు ఏమిటి, లోపాలు ఎక్కడ ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం.
ధరణి ఏదైతే కొత్తగా వచ్చిన వెబ్సైట్ ఉందో ఇది ఒక మంచి ఉద్దేశంతో ప్రారంభమైంది. నిజానికి ఈ ధరణి వెబ్సైట్ కావచ్చు, ఇంకో పేరుతోటైనా దేశవ్యాప్తంగా భూమి రికార్డులన్నీ కంప్యూటర్లోనే ఉండాలి, ఆ కంప్యూటర్ రికార్డు అందరికీ అందుబాటులో ఉండాలి అని కేంద్ర ప్రభుత్వ ఎన్ఎల్ఆర్ఎంపి పథక లక్ష్యం ఏదైతే ఉందో రెండు వేల నాలుగులో ప్రారంభించిన పథకం నేషనల్ ల్యాండ్ రికార్డ్స్ మోడర్నైజేషన్ ప్రోగ్రాంలో భాగంగా ఇప్పుడు ఆ ప్ర ఆ పథకమే కొన్ని మార్పు చేర్పులతోటి డిఐఎల్ఆర్ఎంపి పథకంగా అమలు జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతి రాష్ట్రంలో మాన్యువల్ రికార్డులన్నీ కంప్యూటర్కి ఎక్కాల్సిందే, ఇక కంప్యూటర్లోనే రికార్డుల మార్పు చేర్పులు చేయాల్సిందే తప్ప మళ్ళీ మాన్యువల్ రికార్డుకి వెళ్ళడానికి అవకాశం లేదు, వెళ్ళకూడదు. చాలా కారణాలు ఉన్నాయి. ఈ ట్యాంపరింగ్ జరగకుండా ఎప్పటికప్పుడు మ్యూటేషన్ జరిగేలాగా రకరకాల కారణాలతోటి కంప్యూటర్ రికార్డులు ఉండాలనేది నిర్ణయం. ఇంతకు మునిపే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెబ్ల్యాండ్ అని ఒక పోర్టల్ ఉండేది భూమి రికార్డులన్నింటినీ పెట్టడానికి. రాష్ట్రం తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా విడిపోయిన తర్వాత రెండు రాష్ట్రాలుగా ఏర్పడిన తర్వాత తెలంగాణలో మా భూమి అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ భూమి అని వెబ్ పోర్టల్ ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ది మీ భూమి వెబ్ వెబ్ పోర్టలే కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో మా భూమి అనే వెబ్ పోర్టల్ స్థానంలో ఇప్పుడు ధరణి అనే వెబ్ పోర్టల్ తీసుకురావటం జరిగింది. భూమి రికార్డులన్నీ ధరణిలో ఉంచడం జరిగింది. రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు, ఇతరత్ర మార్పు చేర్పులన్నీ కూడా కంప్యూటర్ ద్వారానే ధరణి వెబ్సైట్ ఆధారంగా చేయాలనే ఉద్దేశంతో ఈ వెబ్సైట్ వచ్చింది. అవే జరుగుతున్నాయి. అంటే ఒక్కటి మనం అర్థం చేసుకోవాల్సింది, కంప్యూటర్ రికార్డ్ అనేది కంపల్సరీ అయిపోయింది, దాన్ని మనం కాదనలేని ఒక నిజం. మరి కంప్యూటర్ రికార్డుల్లో ఎక్కడ లేనన్నిటిగా తెలంగాణలోనే ఎందుకు ఎక్కువ సమస్యలు వస్తున్నాయి, ధరణి ఎందుకు ఇంత చిక్కుముడిగా తయారైంది, ఈ చిక్కుముడి విప్పాలంటే మనం ఏం చేయాలి? చిక్కుముడిగా తయారు కావడానికి రెండు ప్రధాన కారణాలు. ధరణిలో పెట్టిన సమాచారం ఎక్కడి నుండి వచ్చింది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత భూ రికార్డుల ప్రక్షాళన పేరుతోటి ఏదైతే కార్యక్రమం జరిగిందో L R U P land records updation programme పేరుతోటి రెవెన్యూ సిబ్బందిని గ్రామాలకు పంపి వంద రోజుల లోపల భూమి రికార్డులన్నింటినీ ప్రక్షాళన చేసి ఈ ప్రక్షాళన చేసిన రికార్డుల్ని ధరణిలో పెట్టామని ప్రభుత్వం చెబుతుంది. కానీ ఆ ప్రక్షాళన జరిగినప్పుడే చాలా వరకు రికార్డు సరిచేయటం జరగలేదు. ఒక పక్కన ప్రభుత్వం తొంభై ఐదు శాతం పైగా రికార్డు సరిచేసామని చెప్తున్నా కానీ వాస్తవ పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. ఈ తప్పుల తడకగా ఉన్న రికార్డే ధరణిలోకి ఎక్కటం వల్ల సమస్యలు అట్లాగే ఉన్నాయి, అవి కొనసాగుతూ ఉన్నాయి.
ఇక రెండవది, రకరకాల చోట్ల నుంచి సమాచారం తీసుకొని ధరణి వెబ్సైట్లో తీసుకురావటం జరిగింది. ఎల్ఆర్యూపీ కోసం ఒక యాప్ను తయారు చేయటం జరిగింది. అంతకు మునిపే వెబ్ల్యాండ్ పోర్టల్లో కొంత సమాచారం ఉంది. ఎల్ఆర్యూపీ డేటా ధరణి పో పోర్టల్లోకి వచ్చింది. వెబ్ల్యాండ్ నుంచి కొంత సమాచారం, ఎప్పటికప్పుడు సవరించిన సమాచారం, ఇలా రకరకాల సమాచారాన్ని క్రోడీకరించే క్రమంలో కొన్ని తప్పులు జరిగినాయి. ఇక మూడవది, టెక్నాలజీ పరంగా కూడా టెక్నికల్ మిస్టేక్స్ వల్ల, కొన్ని టెక్నాలజీ ప్రాబ్లమ్స్ వల్ల కూడా కొత్త సమస్యలు వచ్చినాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ధరణిలో సమస్యలు ఉన్నాయి. ఆ మాటకొస్తే ప్రతి రాష్ట్రంలో కూడా ఆన్లైన్లో నిర్వహిస్తున్న రికార్డులలో ఎంతో కొన్ని తప్పులు ఉన్నాయి, ధరణిలో కొన్ని ఎక్కువ ఉంటే ఉండొచ్చు. కానీ సమస్య ఎక్కడ అవుతుందంటే ధరణి రికార్డులో వచ్చిన సమస్యల పరిష్కారానికి సరి అయిన గ్రీవెన్స్ రిడ్రెసల్ మెకానిజం లేదు. ఏ చట్టం కింద అయితే ధరణి పోర్టల్ నిర్వహించబడుతుందో ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై కింద, ఆ చట్ట ప్రకారము ధరణిలో సవరించడానికి ఎవరికీ అధికారం లేదు. ఏవైనా తప్పులు ఉన్నట్లయితే సివిల్ కోర్టుకు వెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకోవాల్సిందే తప్ప తహసీల్దార్ దగ్గర నుంచి పైన సీసీఎల్ఏ వరకు కూడా ఎవరికీ ఆ ధరణి సవరించే అధికారం లేదు. అయినా ప్రభుత్వం ఒక సర్క్యులర్ జారీ చేసి రకరకాల మాడ్యూళ్ళని ధరణిలో పెట్టి ఆ మాడ్యూళ్ళ ద్వారా రికార్డు సరిచేస్తున్నామని చెప్తుంది. కానీ ఆ సరిచేస్తున్న పద్ధతి కానీ ఆ సరిచేసే ప్రక్రియకు కానీ ఎలాంటి చట్టబద్ధత లేదు. ఈ సరిచేసే అధికారం కూడా కేవలం జిల్లా కలెక్టర్కి ఉంది. అంటే ఆ ధరణి పోర్టల్ని సవరించడానికి సరి అయిన మార్గం లేకపోవటం వల్ల సమస్యలు సాల్వ్ కాలేదు, కొత్త సమస్యలు పుట్టుకొస్తున్నాయి.
భూమి రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు, ఆస్తుల బదిలీలకు జవాబుదారీతనం, రిజిస్ట్రేషన్ ప్రక్రియలో లొసుగులను తొలగించటం, భూమి ఆస్తి సంబంధిత సమాచారాన్ని ఆన్లైన్లో నిల్వ చేయటం, వ్యవసాయ భూముల నమోదుతో పాటు వారసత్వ భూముల విభజనను సరళీకృతం చేయాలన్నది ధరణి పోర్టల్ అసలు ఉద్దేశం. ఈ పోర్టల్ అందుబాటులోకి వచ్చి రెండున్నర ఏళ్లు అవుతున్నా ఇప్పటికీ చాలా వరకు భూ సమస్యలకు ధరణిలో దరఖాస్తు పెట్టుకునే వీలు లేదు. ధరణి పోర్టల్ను సవరించేందుకు సరైన మార్గం లేకపోవడంతో కొత్త మాడ్యూల్స్ను ప్రభుత్వం తీసుకువచ్చింది. మరి మాడ్యూల్స్ను మారిస్తే భూ సమస్యలు తీరుతాయా? భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం దక్కాలంటే ప్రభుత్వం ఏమి చేయాలి? ఇప్పుడు తెలుసుకుందాం.
ధరణిలో మాడ్యూల్ మారిస్తే సరిపోతుందా? రకరకాల సమస్యలు ఉన్నాయి. పట్టాభూమి నిషేధ జాబితాలో చేరింది. ఐదారు లక్షల సర్వే సబ్ డివిజన్ నెంబర్ మాత్రమే నిషేధ జాబితాలో ఉండాల్సిన చోట ధరణి వెబ్సైట్లో దాదాపుగా పదిహేను నుంచి ఇరవై లక్షల సర్వే సబ్ డివిజన్ నెంబర్లు నిషేధ జాబితాలో చేరిపోయినాయి. వాటి సవరణ అంతా కూడా ధరణి వెబ్సైట్ ద్వారా జిల్లా కలెక్టర్ చేయాల్సిందే.
పాస్ పుస్తకాలు వచ్చినాయి కానీ పేరు తప్పు ఉందని, సర్వే నెంబర్ తప్పు ఉందని, విస్తీర్ణం తగ్గిపోయిందని, భూమి వచ్చిన విధానం తప్పుపడింది, ల్యాండ్ క్లాసిఫికేషన్ తప్పుపడింది, ఇలా రకరకాల ఎర్రర్స్ మనకు చాలా కనపడుతున్నాయి. భూమి ఉంది, పాస్ పుస్తకం రాలేదు అన్న వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. దాంతోపాటుగా ఆర్ఎస్ఆర్ కరెక్షన్ అని మనం రెవెన్యూ భాషలో మాట్లాడుతూ ఉంటాం. అంటే సెటిల్మెంట్ రికార్డ్ సేత్వార్ ఏదైతే ఉందో సేత్వార్ విస్తీర్ణానికి ధరణి రాకముందున్న పహానీ విస్తీర్ణానికి ఏదైతే వ్యత్యాసం ఉందో వాటిని సవరించే క్రమంలో ఆ సర్వే నెంబర్లో భూమి ఉన్న వాళ్ళవి రికార్డుల నుంచి మాయమైనాయి, భూమి లేని వాళ్ళకే ఇప్పుడు రికార్డులో పేరు కనపడుతున్నాయి. మరికొన్ని సందర్భాల్లో ఒకరి భూమి ఇంకోరి పేరు మీద నమోదైంది, ఇప్పుడు ఆ వ్యక్తి నుంచి పేరు మార్చి అసలు భూ యజమానికి ఇవ్వాలి అంటే కూడా ధరణిలో మాడ్యూల్ లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్ట్ ఉంది ధరణిలో ఉన్న రకరకాల సమస్యల జాబితా. ఎంత లేదన్నా ప్రతి గ్రామంలో వంద నుంచి రెండు వందల భూమి సమస్యలు ఉన్నాయని ఒక అంచనా. నేను స్వయంగా ఒక ఎనిమిది గ్రామాలకి ఈ మధ్య కాలంలో వెళ్ళి భూన్యాయ శిబిరాలు నిర్వహిస్తే ప్రతి గ్రామంలో అందాజాగా ఒక రెండు వందల సమస్యలైనా దాదాపు ఒక రెండు వందల సమస్యలు ప్రతి గ్రామం నుంచి వచ్చినాయి. ఇవి పరిష్కారం కావాలంటే ఒక రెండు మూడు పనులు తెలంగాణ ప్రభుత్వం వెంటనే చేస్తే ధరణిని మెరుగుపరచడానికి అవకాశం ఉంటుంది. అందులో మొట్టమొదటిది ధరణిలో ఉన్న వివరాలు, దాంతోపాటుగా ధరణిలో ఉన్న నిషేధిత జాబితాను ప్రింట్లు తీసి ప్రతి రెవెన్యూ గ్రామానికి పంపి గ్రామ స్థాయిలోనే సమస్యల్ని గుర్తించే ప్రయత్నం జరగాలి. ఆ గ్రామంలో ఉన్న రైతు వేదికలు కావచ్చు, రైతు సమన్వయ సమితులు కావచ్చు, యువతి యువకుల్ని భాగస్వాములు చేయడం కావచ్చు, పంచాయతీ సిబ్బంది కావచ్చు, ఇతరత్ర వాలంటీర్లు అందరినీ భాగస్వాములు చేస్తూ సర్వే నెంబర్ వారీగా సమస్యలు ఏంటి అనేది ఇప్పుడు మళ్ళీ గుర్తించాలి. భూ రికార్డుల ప్రక్షాళన ఎప్పుడైతే చేసినప్పుడు ఎలాంటి కార్యక్రమం జరిగిందో మళ్ళీ అలాంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించటమో లేదా జమాబందీ చేయటమో ఏదో ఒక కార్యక్రమం పేరుతోటి గ్రామాలకు వెళ్ళి సమస్యలను గుర్తించే ప్రయత్నం జరగాలి. ధరణి రికార్డు గ్రామానికి వెళ్ళాలి, ఫిజికల్ కాపీలుగా వెళ్ళాలి. ఇది మొట్టమొదటిది. రెండోది, గ్రామ స్థాయిలోనే రెవెన్యూ కోర్టులు నిర్వహించో, జమాబందీ కార్యక్రమం నిర్వహించో, మరేదో ఒక కార్యక్రమం పేరుతోటి ఎవరైతే ఈ రెవెన్యూ రికార్డుని సరిచేసే అధికారం కలిగి ఉన్న వ్యక్తులు ఉన్నారో వారు గ్రామాలకు వెళ్ళి ఈ సమస్యల్ని పరిష్కరించగలిగితే ఈ రోజున ధరణిలో ఉన్న సమస్యలలో దాదాపు డెబ్బై ఎనభై శాతం సమస్యల్ని ఈ ప్రక్రియ ద్వారా సరిచేయటానికి, సవరించడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఆ వైపున ఆలోచన చేయాలి. ఒక మూడు నెలల కాలంలో ధరణి సమస్యలో ఎక్కువ వాటికి పరిష్కారం చూపడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా గ్రామాల్లోకి వెళ్ళి రెవెన్యూ కోర్టులు నిర్వహించేటప్పుడు ఏ అధికారి అయితే వీటిని సవరిస్తున్నాడో అధికారి తప్పకుండా ఒక స్పీకింగ్ ఆర్డర్, ఏ ఎందుకోసం సవరిస్తున్నాడు, ఏం సవరణ జరుగుతుందో ఒక రాతపూర్వకమైన ఉత్తర్వులు జారీ చేసినట్లయితే ఆ వ్యక్తుల దగ్గర ఇది సాక్ష్యంగా ఉంటుంది. అది ఒకవేళ సవరించినా, ఆ దరఖాస్తును స్వీకరించినా, తిరస్కరించినా ఒక ఉత్తర్వులు అయితే తప్పకుండా ఇవ్వాలి.
ఇటీవల కాలంలో గౌరవ హైకోర్టు ఎన్నో సందర్భాల్లో చెబుతూ వస్తుంది రెవెన్యూ అధికారులకి, మీరు ఏ దరఖాస్తునైనా తిరస్కరించినట్లయితే, ధరణిలో ఏ మాడ్యూల్లో పెట్టుకున్నా ఏ దరఖాస్తునైనా సరే తిరస్కరించినట్లయితే రాతపూర్వకంగా కారణాలు చెప్పి తిరస్కరించాల్సిందే అని చెప్పినా సరే రిజెక్ట్ అని వస్తుంది తప్ప కారణాలు ఎక్కడా రాసిన సందర్భం కానీ అసలు ఉత్తర్వులు ఇచ్చిన సందర్భాలు కూడా లేవు. సో జరగాల్సిన పనల్లా ధరణి రికార్డు గ్రామాలకు వెళ్ళాలి, గ్రామంలోనే సమస్యల గుర్తింపు జరగాలి, అక్కడే పరిష్కారం చేసి ఉత్తర్వులు ఇచ్చినట్లయితే చాలా సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది.
గ్రామాలకు వెళ్లి గ్రామంలోని సమస్యలు గుర్తించి అక్కడే సమస్యలకు పరిష్కారం చూపితే చాలా వరకు భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందంటున్నారు నిపుణులు సునీల్ కుమార్. అంతేకాదు, ప్రభుత్వం భూముల రీసర్వే చేపట్టి ప్రతి జిల్లాకు రెవెన్యూ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని, చట్టాల్లో ఉన్న గందరగోళాన్ని తొలగించాలని సూచిస్తున్నారు.
ధరణి వచ్చిన తర్వాత రెవెన్యూ కోర్టులన్నీ రద్దయిపోయినాయని చెప్పి ఏ సమస్యలకి రెవెన్యూ యంత్రాంగము పరిష్కారం చేయటం లేదు. వెళ్తే కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి లేదా సివిల్ కోర్టుకి వెళ్ళండి అనే మాట వినపడుతుంది. కానీ నిజానికి ఏం జరిగింది? ఆరు ఆరు చట్టం కింద ఉన్న రెవెన్యూ అధికారుల అధికారాలు మాత్రమే తొలగించడం జరిగింది తప్ప మిగతా అన్ని చట్టాలు అలాగే ఉన్నాయి. ఆ చట్టాల కింద అధికారులు వాళ్ళే ఉన్నారు, వాళ్ళ అధికారాలు ఎక్కడికి పోలేదు. అసైన్మెంట్ భూములకు సంబంధించి పిఓటి చట్టం కావచ్చు, కౌలు భూములకి పీటీలకు సంబంధించిన చట్టం కావచ్చు, థర్టీ ఎయిట్ సర్టిఫికేట్ జారీ చేయటం ఇతరత్ర సమస్యలు కావచ్చు, ఇనాం భూములకు ఓఆర్సీ జారీ చేసే సంబంధించిన చట్టం కావచ్చు. ఈ చట్టాలు అలాగే ఉన్నాయి. ఆ చట్టాల కింద తహసీల్దార్కో, ఆర్డీఓకో, జాయింట్ కలెక్టర్కు ఉన్న అధికారాలు కూడా ఉన్నాయి. కానీ ఎక్కువ సందర్భాలలో ప్రభుత్వం చేయొద్దన్నదని, మమ్మల్ని ఏ కేసులు చేయొద్దని చెప్పి దరఖాస్తు తిరస్కరించటం, చాలా సందర్భాల్లో ఈ దరఖాస్తుదారులు హైకోర్టుకు వెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకుంటే తప్ప ఈ కేసుల్ని ఆ సంబంధిత అధికారులు వినటం లేదు. ఆ అంశం మీద ప్రభుత్వం ఇప్పటికే ఒక క్లారిఫికేషన్ కూడా ఇచ్చింది. మిగతా చట్టాల కింద అధికారాలు అలాగే ఉన్నాయి, ఆ సమస్యలు ఉంటే పరిష్కారం చేయొచ్చు అని ప్రభుత్వం చెప్పినా పరిష్కారాలు కావట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ అంశం మీద ఒక స్పష్టమైన ఆదేశాలు ఇస్తూ ఇతర చట్టాల కింద ఆరు ఆరు కాకుండా ఇతర చట్టాల కింద ఏ సమస్యలున్నా సంబంధిత అధికారులు నిర్ణీత కాల వ్యవధి లోపల పరిష్కారం చేయాలని ఉత్తర్వులు ఇచ్చినట్లయితే మరికొన్ని సమస్యల్ని సత్వరంగా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండవ అంశం. ఇక మూడవది, ఒక నాలుగు కీలకమైన పనుల్ని ఎప్పటి నుంచో చేయాలని మనం మాట్లాడుతున్నాం. పలు సందర్భాలుగా ప్రభుత్వం చేస్తానని చెప్పిన మాట అవి జరగట్లేదు. అవి జరిగేటట్టుగా చూసినట్లయితే తెలంగాణలో భూ సమస్యలకి ఒక శాశ్వత పరిష్కారం చూపడానికి అవకాశం ఉంటుంది. మొట్టమొదటిది, భూముల రీసర్వే జరగాలి. ఎనిమిదేళ్ళుగా మనం భూముల రీసర్వే కోసం మాట్లాడుతున్నాం. ప్రభుత్వ బడ్జెట్ కేటాయింపులు జరుగుతున్నాయి. ప్రతి సందర్భంగా సర్వేకి వెళ్తానని చెప్తున్నారు, కానీ సర్వే ఇంకా ప్రారంభమే కాలేదు. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో భూముల సర్వే జరిగితేనే భూ సమస్యలకి శాశ్వత పరిష్కారం దక్కుతుంది. ఇది మొట్టమొదటిది. రెండవది, జ ప్రతి జిల్లాకి ఒక రెవెన్యూ ట్రిబ్యునల్ లేదా ల్యాండ్ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయాలి. భూమికి సంబంధించి ఏ సమస్య వచ్చినా సివిల్ కోర్టుకు వెళ్లకుండా, ఇతరత్ర జరగకుండా ఒక నిర్ణీత కాల వ్యవధిలో తక్కువ ఖర్చుతోటి పరిష్కారాలు దొరకాలి అంటే ముప్పై మూడు జిల్లాలు ముప్పై మూడు రెవెన్యూ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయటము, ఒక రాష్ట్ర స్థాయిలో అప్పీలేట్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేసినట్లయితే భూ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. కానీ తాత్కాలిక ప్రాతిపదికన జిల్లా స్థాయిలో ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు. అవి రెండు మూడు నెలలు పనిచేసి పెండింగ్ ఉన్న కేసులు పరిష్కారం చేశారు. ఇప్పుడు ట్రిబ్యునల్ మూతపడ్డాయి. అది కూడా జిల్లా కలెక్టర్ని, జాయింట్ కలెక్టర్ని ట్రిబ్యునల్గా పెట్టారు తప్ప శాశ్వత ప్రాతిపదికన ట్రిబ్యునల్ ఏర్పాటు జరగలేదు. ఆ ట్రిబ్యునల్ ఏర్పాటు చేసినట్లయితే భూ సమస్యలకు ఒక మోక్షం దొరుకుతుంది పరిష్కారానికి. ఇక మరొక అంశము, చట్టాలలో గందరగోళం పోవాలి. తెలంగాణలో నూట ఇరవై పైగా భూమి చట్టాలు ఉన్నాయి. చట్టాలు నియమాలు లెక్కేస్తే నూట ఇరవై నాలుగు ఉన్నాయి. ఈ చట్టాలలో కొన్ని అవసరం లేని ఉన్నాయి, కాలం చెల్లినవి ఉన్నాయి, కొన్ని సవరించుకోవాల్సినవి ఉన్నాయి, కొన్ని పూర్తిగా తొలగించాల్సినవి ఉన్నాయి. వీటన్నిటిని అధ్యయనం చేసి ఏ చట్టం ఉంచాలి, ఏది తొలగించాలని ఇప్పటికే ఒక నివేదిక నల్సార్ విశ్వవిద్యాలయం ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. ఆ నివేదికను ఆధారంగా చేసుకుంటూ భూముల చట్టాలన్నిటినీ కలిపి ఒకే ఒక భూమి చట్టంగా రూపొందించినట్లయితే చాలా ఉత్తమంగా ఉంటుంది. కొత్త ఆర్ఓఆర్ చట్టం వచ్చినప్పుడు అందరూ ఏమనుకున్నారంటే అది కొత్త రెవెన్యూ చట్టం, కొత్త రెవెన్యూ చట్టం ప్రచారం జరిగింది కాబట్టి ఇక అన్ని చట్టాలు పోయినాయి, ఒకే చట్టం ఉంటుంది అనుకున్నారు. కానీ ఆర్ఓఆర్ పాత చట్టంపై కొత్త ఆర్ఓఆర్ చట్టం వచ్చింది తప్ప ఇంకా అన్ని చట్టాలు అలాగే ఉన్నాయి. ఈ అన్ని చట్టాలని క్రోడీకరించి ఇప్పటి కాలమాన పరిస్థితులకు అనుకూలంగా ఒక కొత్త చట్టం చేసుకోవాలి. చివరిగా ఎంత మంచి చట్టం ఉన్నా, రికార్డులు ఎంత బాగా మనం నిర్వహించుకున్నా, సమస్య వచ్చినప్పుడు పేదలకి, మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి, వీళ్ళందరికీ కూడా కోర్టుకు వెళ్ళో ఇంకెక్కడికి వెళ్ళి పరిష్కారం పొందడానికి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇంతకు మునుపు ఏదైతే న్యాయ సహాయ వ్యవస్థ ఉందో పారాలీగల్ పేరుతోటి, దాన్ని మనం తిరిగి తెచ్చుకున్నట్లయితే సమస్య ఉన్నవాడు ఉచితంగా వెళ్ళిన సహాయం పొంది సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇవి తెలంగాణలో చేయగలిగితే, మనము ఈ రోజున మాట్లాడుకున్నది ఇప్పుడే ఏం చేయాలో మాట్లాడుకున్నాం, దీర్ఘకాలికంగా ఏం చేయాలో మాట్లాడుకున్నాం. ఈ పనులు కనుక రాష్ట్ర ప్రభుత్వం చేయగలిగితే తెలంగాణ భూ సమస్యల్ని చాలా వరకు తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో మరొకసారి చర్చ వస్తున్న నేపథ్యంలో, ధరణి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఆలోచిస్తున్న నేపథ్యంలో కొత్తగా రెవెన్యూ శాఖాధిపతి నియమించి సీరియస్గా ఈ ధరణి సమస్యల పరిష్కారానికి ఆలోచన చేస్తున్న నేపథ్యంలో కొన్ని సలహాలు సూచనలు ప్రభుత్వం కోసం.
మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సేద్య సమాచారం కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.